రైతు ఏ గ్రామంలో ఉన్నాడంటే ఆ భూమికి ఆస్తిపరుడు ఎవరు అంటే ముఖ్యమంత్రి, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అని రాశారు. అంటే ఆ పాస్ పుస్తకం దేనికి చెందుతుంది? ఆ రైతుకు ఉపయోగపడుతుంది. ఆ భూమి అంతా ఆనాటి ముఖ్యమంత్రికి చెందుతుంది. ఆ భూమి అంతా ఆస్తికి ఆయనే హక్కుదారుడు అవుతాడు. ఇలాంటి పాస్ పుస్తకాలు ఇచ్చి ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అనేది ఒక కొత్త చట్టాన్ని, ఒక నల్ల చట్టాన్ని రైతుల భూముల్ని, ఆస్తుల్ని గ్రామాలు గ్రామాలుగానే దోచుకోవడానికి ప్రయత్నం చేసింది గతంలో 5 ఏళ్లు పరిపాలన చేసిన వైసీపీ ప్రభుత్వం. ఈ విషయం మాకు కూడా తెలియదు. ఎలక్షన్లో తిరుగుతున్నాం అందరం. సురేష్ ఉదయగిరిలో తిరిగితే నేను ఆత్మకూరులో తిరుగుతాం. కొన్ని గ్రామాల్లో రైతులు ముందుకు వచ్చి మా ఈ పాస్ పుస్తకాలు ఏంటి ఇలా ఉన్నాయి, మా పాస్ పుస్తకాల్లో మా ఫోటో లేదు, ఆయన జగన్ రెడ్డి గారి ఫోటో ఉంది, అయ్యా రాజముద్ర లేదు, ఈ భూమి అంతా రాష్ట్ర ప్రభుత్వం అన్నారు. తాతల తండ్రులు వారసత్వంలో వచ్చినటువంటి మా ఆస్తి మాది కాదా అని అడిగారు.